అంటే 400 మందికి పెంచినాం. ఇంకో 10 మందికో 20 మందికో 50 మందికో ఇయ్యలేకపోయినాం వచ్చు. ఇయ్యని వాళ్ళు ఎట్లనే మాకు ఓటేయలేరు, తిట్టిరు, గిట్లనే అనుభవిస్తున్నాం ఇప్పుడు మేము. ఆ మొత్తం ఇప్పుడు మేము చెప్పిన కాడికి 10 చెప్తే 8 అన్నా చేసినాం. మీ ఊర్లో ఏది, మీ ఊరు విషయంలో ఏది అడిగితే చేసినాం. సీసీ రోడ్లు చేసినాం, మోరీలు చేసినాం, డాంబర్ రోడ్ పెద్ద రోడ్ చేసినాం. ఒక్క విషయం ఏంటంటే ఒక 5 మందికో 10 మందికో పెన్షన్ రాకపోవచ్చు, కొంతమందికి బియ్యం కాలు రాకపోవచ్చు. ఇంకా 2 తప్పిస్తే ఆల్మోస్ట్ అన్నీ కూడా జరిగినాయి. సరే, అయినా సరే మాకంటే ఎక్కువ చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పడం మూలంగా, మాకంటే ఎక్కువ ఇస్తామని చెప్పడం మూలంగా ఇప్పుడు ఇట్లా పెన్షన్ రాని వాళ్ళకు కొత్త పెన్షన్లను పుట్టిస్తామని చెప్పడం మూలంగా, కేసీఆర్ అయ్యకే ఇస్తున్నాడు, అవ్వకే ఇస్తున్నాడు, మేము అయ్యలకు కూడా ఇస్తామని చెప్పడం మూలంగా, కేసీఆర్ అత్తలకే ఇస్తున్నాడు, మేము కోడళ్ళకు కూడా ఇస్తామని చెప్పడం మూలంగా ఇవాళ మాకంటే ఎక్కువ అటు దిక్కు ముగ్గిరు. ఈ అక్లూరు గ్రామంలో కూడా నాకు తక్కువనే వచ్చినాయి ఓట్లు, నాకంటే కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ వచ్చినాయి. సరే, జరిగింది కదా, వాళ్ళు చెప్పింది నమ్మినారు, మేము చెప్పింది నమ్మలేదు, మేము చేసింది కొందరికి నచ్చలేదు. సరే, ఏదేమైతేంది, నాకు తక్కువ వచ్చినాయి, వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. అయితే ఇప్పుడు జరగవలసింది ఏంది, రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఆయన చాలా విషయాలు చెప్పిండు, రాగానే చేస్తా అన్నాడు, డిసెంబర్ ఊరికే మంచిది. ఇక ఇట్లనే ఆగమై మళ్ళా రెండోసారి కూడా మోసపోదామంటే లాపర్వ అవుతాం మనము. మనం లెక్క కూడా చేయరు ఇక మళ్ళా. లెక్క అంటే అసలు ఇట్లా ఇట్లా చూడరు ఇక మనల్ని. అయిపోయి 5 ఏళ్ళ దాకా పోతుంది మళ్ళా. ఈ ఒక్కసారి సురుకు పెడితేమా ఇగో చెప్పినాయి అడుగుతాం మేము, నేను అసెంబ్లీలో అడుగుతా, ఇగో నీకు ఓటేయలేదు చూడు సుమా, ఇంకా బుద్ధి తెచ్చుకోరు మీరు, చెయ్యుండ్రి, ఉన్న రోజులన్నా కానీ మంచిగా పని చేయండి అని గట్టిగా అడుగుతాం. ఇక లేదంటే మళ్ళీ వాళ్ళకే ఓటేస్తే నాకు అడగటానికి కూడా ముఖం ఉండదు. ఇక వాళ్ళు చెప్పిందే రాజ్యం, ఎట్లా నడిస్తే గట్ల నడుస్తుంది. ఇక మీరే ఆలోచన చేయరు దయచేసి. Okay, right, thank you.
ఇవన్నీ ఇప్పుడు 5 నెలలు అయింది, ఇంకా 4 నెలలు అడుగుతున్నాడు. 15 ఆగస్టుకి ఎందుకు పెడుతున్నాడు అంటే ఇప్పుడు ఈ ఓట్లు అయిపోతాయి, ఇక మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు అయిపోతాయి, జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, ఓట్లన్నీ అయిపోతాయి అప్పటికి. ఇక మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఏం ఓట్లు లేదు. ఇక మళ్ళోసారి రెండోసారి కూడా 15 ఆగస్టు అని చెప్పి ఓట్లు తీసుకొని మోచేతికి బెల్లం పెడదామని చూస్తాను. ఇది ఇంకా చూడు ఏమన్నాడు,
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఆ 10,000 ఇచ్చేది 10 రోజులనే టాంగ్ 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 అని ఫోన్లలో వస్తుండే పడుతుండే. ఇప్పుడు 4 నెలలు అయింది, 4 ఎకరాలు దాటలేదు రైతు బంధు. మెల్లగా మెల్లగా మెల్లగా, అది కూడా ఈ ఓట్లు ఉన్నాయని. ఈ ఓట్లు అనేది అయిపోతే ఈ రైతు బంధు కూడా పెన్షన్ తిర 4,000 పెన్షన్ తిరగనే ఇక గోవిందా. ఇట్లా చాలా వరకు 500 బోనస్ ఇస్తా అన్నాడు. ఇట్లా మీ ఉపాధి వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి. ఇంటరా?
భూమి లేని వాళ్ళు అంటారు ఊరికి పోతే, అయ్యా భూమి ఉన్నోనికే భూమి ఉంది, వానికే నువ్వు పైసలు ఇవ్వబడితే నా పరిస్థితి ఏందని. మేము కూడా ఆలోచన చేసినాం సోనియమ్మతోని రాహుల్ గాంధీతోని, కరెక్టే కదా అని. భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇన్ని చెప్పిండు, ఇన్ని చెప్పిండు. ఇంకా ఆయన ఇప్పుడు ఇక కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ ఆయన పువ్వు గుర్తు ఆయన 5 ఏళ్ల క్రితం గిట్ల ఎలక్షన్లప్పుడు వచ్చిండు, పసుపు బోర్డు తెస్తా, పసుపు మద్దతు ధర తెస్తా అన్నాడు. పసుపు బోర్డు లేదు, పసుపు మద్దతు ధర లేదు. ఒక్కసారి కూడా అట్లూరికి వచ్చిండు 5 ఏళ్ళల్లో ఎంపీగా గెలిచి. ఒక్కసారన్నా నేను 10-20 సార్లు వచ్చి ఉంటా. వచ్చినోడేమో పిసోడు మీకు, అస్సలుగా రానోడేమో మహారాజుగా. మళ్ళీ ఇప్పుడు ఆయన ఓట్ల కోసం వస్తున్నాడు. ఆలోచన చెయ్యండి. వట్టిగానే నేను ఉన్న రాంగ్ ఉన్న కదా అనగానే ఇక ముందాటుకొచ్చి ఏం చేయలేదు చెప్పు. నేను అక్లూరికి ఎన్ని సీసీ రోడ్లు వేయించినా, ఎన్ని మోరీలు వేయించినా, ఎన్ని డాంబర్ రోడ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగు, మహిళా భవనం, సంఘ భవనాలు, ఎన్ని ఎన్ని ఏం చేయలేదు నేను. మరి వీటిలో ఇప్పుడు నేను చేసిన దాంట్లో నాతో పాటు ఎంపీగా గెలిచిండు కదా అరవింద్, ఏం చేసిండో చూపిమనురు మరి ఒకసారి.
ఇక ఒక 10 మందికి పింఛన్ రాకపోగానే ఇక గదే పట్టుకొని ఇక పింఛన్ ఎంతమందికి వస్తుండే అక్లూరులో? నాకు బాధే మాట్లాడుతున్నా నేను. ఇది అక్లూరు అసలు గ్రామము, నాకు మొదల నుంచి నాకు మంచిగున్న గ్రామము. మొన్న ఓట్లు రాకపోయా, ఏం తప్పు చేసిన నేను? ఏం తప్పు చేసిన? కాబట్టి నేను అనేది ఏంటంటే వట్టిగా ఓటేసేటప్పుడు అట్లా అలవోక వేయకూడదు దయచేసి. ఇప్పుడు ఒకసారి మోసపోయినాం, ఇన్ని చెప్పిర్రు, ఓట్లు వేసినాం, 5 ఏళ్ళ ఒక్కటి కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు ఓట్లకు వస్తున్నారు, మళ్ళా వేద్దామా? మళ్ళా రెండోసారి మోసపోదామా? మోసపోతామంటే నేను కూడా ఏం చేసేది లేదు. మరి అడగటోడే ఉండడు. ఇక గద్దెనెక్కి కూర్చున్నారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు, బీజేపీ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు. ఇద్దరు అధికారంలో ఉన్నారు, ఇద్దరు మాటలు చెప్పి ఏం చేయలే. చేసిన వాళ్ళ మమ్మల్ని ఏమో పక్కకు జరిపినారు. మరి ఇప్పుడు వాడిని అడిగేటోడైతే కావాలా కదా. అడిగేటోళ్ళు కావాలంటే దయచేసి ఇప్పుడు వాళ్ళకి సురుకు పెట్టుర్రి. వాళ్ళు ఇప్పుడు ఇన్ని చెప్పిర్రు, ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓటుతోటి సురుకు పెడితే వాళ్ళకి భయం అవుతుంది. ఓహో మేము చెప్పి చేయలేము కాబట్టి మాకు ఓటు పడలేదన్న భయం వాళ్ళకి రావాలి. వస్తే చేయడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ 3-4 ఏళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళే ఉంటారు, నేనేం రాను. చేయటానికి ఇంకా ప్రయత్నం ఎన్నో కొన్ని అవుతాయి, మేము కూడా ఎంబడ పడతాం మీ తరఫున. ఇక మొన్న ఓటుతో బుద్ధి చెప్పారు, మీకు ఇంకా బుద్ధి లేదా, మీరు చెప్పిన చేయాలి కదా అని చెప్పి వెంబడి పడతాం. ఇవాళ 145 రోజులైంది, చెప్పింది ఒక్కటి కూడా కాలేదు. ఆయన చెప్పింది నమ్మడం మూలంగానే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం పోయింది, కేసీఆర్ పక్కకు జరిగిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. జరిగిపోయింది, కేసీఆర్ పక్కకు జరిగింది. సరే, అది నిర్ణయం, మీ నిర్ణయం కాబట్టి మేము శిరస వహించాల్సింది. 145 రోజులైంది. డిసెంబర్ 9 అన్నాడు, ఫిబ్రవరి 9 అయింది, మార్చి 9 అయింది, ఏప్రిల్ 9 అయింది, ఇప్పుడు మే 9కి వస్తాను. 5 9లు పోయినాయి. ఒక్కటి మాత్రం చేసిండు, ఫ్రీ బస్ ఒకటి అయింది లేడీస్కి. ఆ ఫ్రీ బస్సు ఇక అది ఎక్కిన వాళ్ళకి తెలవాలి, నేనైతే ఎక్కలేదు, అది ఎట్లా నడుస్తుంది ఏంది అనేది. ఇంకో మాట చెప్పిండు, చేసిన అంటుండు అది కూడా. ఇప్పుడు 500 రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు.
500 రూపాయలకు సిలిండర్ ఇస్తా అని ఎలక్షన్లు అప్పుడు చెప్పి, ఇప్పుడేమో మళ్ళీ మొత్తం కట్టుర్రి, మీరు మొత్తం కట్టి తెచ్చుకోండి, నేను వచ్చినాక మళ్ళా ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళా మొత్తం కట్టి తెచ్చుకోరి, మీకు 500 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తాం మళ్ళా అంటున్నాడు. మొత్తం కట్టి తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారా చెడు ఉన్నోళ్ళు? మరి బ్యాంక్ అకౌంట్లో 500 పడ్డాయా పడలేవా మీకే తెలియాలి. అది చేసినా అన్నది అది కూడా లేదు, ఇప్పుడు డోల్ అయిపోయింది అది కూడా. ఇగో ఇన్ని చెప్పిండు, ఇవన్నీ మీ ఇళ్ళలోకి పంపించిండు, ఈ కార్డు పంపించిండు మీ ఇళ్ళలోకి. 6 గ్యారంటీలు, 13 హామీలు. ఇగో ఇవన్నీ ఎట్టెట్లా చెప్పిండు చూడు మీరు.